మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
నితిన్తో వక్కంతం వంశీ తీస్తున్న మూవీ ఎక్స్ట్రా. ఈ సినిమా రిలీజ్ రెడీ అవుతుంది. ఫిల్మ్ టీమ్ రిలీజ్ చేసిన టీజర్ వైరల్ అయింది. ఇక ట్రైలర్ ని దీపావళికి ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీస్తున్న మూవీ తాలూకు గోవా స్కెడ్యూల్ పూర్తి కావచ్చింది. రొమాంటిక్ సీన్లను తెరకెక్కించాక కర్ణాటకకి షిఫ్ట్ కానుంది ఫిల్మ్ టీమ్. అక్కడే కొత్త స్కెడ్యూల్ ఇరవై రోజులు ప్లాన్ చేశారట. ఇక దేవరలో జాన్వీ కపూర్ నెగటివ్ రోల్ వేస్తోందని, వెన్నుపోటు పొడిచే ప్రేయసిగా తను కనిపిస్తుందని ప్రచారం జరుగుతోంది. అయితే సీక్వెల్లోనే అందుకు కారణం తెలుస్తుందట. తను విలన్ కూతురంటూ కూడా గుసగుసలు పెరిగాయి. మాస్ మహారాజా రవితేజతో గోపీచంద్ మలినేని తీసే సినిమాలో బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది రాశి ఖన్నా. తను ఇందులో సెకండ్ హీరోయిన్ గా కనిపించబోతుందట. నెగటివ్ రోల్ వేయబోతోందట. బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకొనే కల్కి తర్వాత మరో రెండు తెలుగు సినిమాల్లో ఆఫర్ పట్టేసినట్టుంది. బన్నీతో త్రివిక్రమ్ తీసే మూవీతో పాటు సుకుమార్తో చరణ్ చేయబోయే సినిమాలో దీపికా హీరోయిన్ అంటున్నారు. తను కాల్ షీట్స్ కూడా ఇచ్చినట్టు ప్రచారం పెంచారు. నటి ప్రగతి ఓ నిర్మాతను రెండో పెళ్లి చేసుకోబోతుందని ప్రచారం జరుగుతోంది. అయితే ఈ రూమర్స్ ని ఖండించింది నటి ప్రగతి. నిరాధారమైన కథనాలు స్ప్రెడ్ చేయొద్దని గుసగుసలకు బ్రేక్ వేసింది. నవంబర్ ఒకటిన మెగా ప్రిన్స్ పెళ్లి జరగబోతోంది. మెగా హీరోలంతా ఒక్కొక్కరుగా ఇటలీ చేరుకుంటున్నారు. ఈ వారం అంతా మెగా పెళ్లి సందడి వల్ల మెగా హీరోల కొత్త స్కెడ్యూల్స్ అన్నింటికీ బ్రేక్ వేశారని తెలుస్తోంది.